పరిశుద్ధాత్ముడు తెలియజేశాడు. హల్లెలూయా. అయితే ఈరోజు మనం వాక్యంలోకి వెళ్దాం. అందాన్ని చూసుకొని కొంతమంది అతిశయపడేవారు చాలామంది ఉన్నారు కదా. అందాన్ని చూసుకొని అతిశయపడేవారు చాలామంది ఉన్నారు. అయితే గమనించాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, కొన్నిసార్లు అందం ఎలాంటిదంటే అది శాశ్వతమైనది కాదు కదా. అది శాశ్వతంగా ఉంటుందా? ఉండదు. గడ్డి పువ్వు ఏ విధంగా ఉంటుంది? ఉదయాన్నే మొలుస్తుంది, చక్కగా ఉంటుంది. సాయంకాల సమయంలోపుకి ఏమవుతుంది? ఆ గడ్డి పువ్వు వాడిపోతుంది. అయితే అందం కూడా అలాంటిదే. కొద్ది రోజులు అనుకుంటాం నేను అందగత్తెను అందగత్తెను అని విర్రవీగుతుంటాం, అతిశయపడుతుంటాం. ప్రభు అంటున్నాడు నిజంగా ఆ అందము అశాశ్వతమైనది. ఈ లోకానుసారమైన అందం ఎలాంటిది తెలుసా? అశాశ్వతమైనది. నిజమైన అందం ఏంటో తెలుసా? నీ నీ మనస్సు, నీ హృదయము నిజంగా అందంగా ఉండాలి. ఈరోజు చాలామంది జీవితంలో నిజమైన అందం లేదు. వారి హృదయం అంతా ఎట్లుందంటే, వారి హృదయం అంతా చీకటితో ఉంది. వారి హృదయం అంతా అందవిహారంగా అందహీనంగా ఉంది. హల్లెలూయా. పైకి ఎట్లా కనపడుతుందంటే అందంగా కనపడుతున్నారు, కానీ లోపల మాత్రం ఎట్లున్నారో తెలుసా? చీకటి అంతా కమ్ముకుంది. హృదయం అంతా ఎట్లుంది? మనసు అంతా చీకటితో నింపబడింది. అయితే ప్రభువు ఈరోజు మనకు మాట్లాడుతున్నాడు. నువ్వు అందం మీద ఆధారపడి, ఈరోజు చాలామంది స్త్రీలు కదా, మిస్ యూనివర్స్లో, మిస్ ఇండియా, అలా రకరకాల, ఎందుకంటే వారు కిరీటాలు గెలుచుకోవాలని, కిరీటాలు సంపాదించుకోవాలని వారు ఎంతో కష్టపడుతుంటారు, ఎంతో ప్రయాసపడుతుంటారు. దానికోసం జిమ్ములు పోతుంటారు, రకరకాల మంచి ఫుడ్ తింటారు, ప్రోటీన్ ఫుడ్, మినరల్స్ ఫుడ్, వీటి మంచి వైటమిన్స్ కలిగిన ఫుడ్ను తిని, ఎందుకంటే నేను కిరీటాన్ని సంపాదించుకోవాలి, నేను మిస్ యూనివర్స్ అనిపించుకోవాలి, లేకపోతే నేను మిస్ ఇండియా అనిపించుకోవాలని అందం కొరకు ప్రయాస పడుతూ ఉంటారు. అందం కోసం ఏం చేస్తుంటే ప్రయాస పడుతూ కొన్నిసార్లు ఏమవుతుంది, భయంకర పరిశ్రమలోకి వెళ్ళిపోతుంటారు. ఒక ఆమెంట నేను చాలా జీరో సైజ్ని సన్నగా కావాలని ఏం చేసిందంటే, ఆ కూడు తినక తిండి తినక ఎట్లయిందంటే చివరికి చనిపోయింది ప్రియదేని బిడ్డ. ఎందుకంటే సన్న కనబడాలి, జీరో సైజులో ఉండాలి, ఎందుకంటే కిరీటాలు వారికే వస్తాయి. ఎంత సన్నగా ఉంటే అంత కిరీటాలు వస్తాయని ఈరోజు చాలామంది యవనస్తురాలు ఏం చేస్తుంటే ఆ అందం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, అందం కోసం ఎంతో ప్రయాసలు పడుతూ ఉంటారు. దినమనక రాత్రనక జిమ్ములు చేసుకుంటూ శరీరాలను చక్కటి రూపులు, చక్కటి శరీర దారుణ్యం రావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ప్రభు అంటున్నాడు, వాటి వల్ల నీకేం కాదు, ఈ లోకానుసారం అందము కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఈ లోకానుసారమైన అందము కొద్ది దినాలు మాత్రమే ఉంటుంది. శాశ్వతంగా ఉండేది ఏంటో తెలుసా? దేవుని దగ్గర వచ్చే అందము, దేవుని దగ్గర నుంచి వచ్చే అందం. హల్లెలూయా, అది శాశ్వతమైనది. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో నుంచి చూడండి, అందం ఏం చేస్తుంది? మీరు అనుకోవచ్చు, నేను అందంగా ఉన్నాను కాబట్టి నన్ను అందరూ పొగుడుతారు, నేను అందంగా ఉన్నాను కాబట్టి నన్ను అందరూ ఏం చేస్తుంటారు, మాట్లాడతారు, నేను అందంగా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి అందరు వస్తారు. చూడండి, కాలేజ్కి వెళ్తే చాలామంది యవనస్తులు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. కాలేజ్కి వెళ్తే ఆ కాలేజ్లో యవనస్తురాలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా? ఎవరైతే అందంగా ఉంటారో వాళ్ళ దగ్గరికే వెళ్తారు. హల్లెలూయా. ఎవరైతే చూడ్డానికి బాగా కనపడతారో వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేసుకుంటారు, వారితోనే మాట్లాడతారు, వారితోనే సబ్జెక్ట్ ఏం చేస్తారు, డిస్కషన్ చేస్తారు. అంటే అందం ఎంత లోకానుసారంగా మనం చూస్తే అందం అనేది చాలా ప్రాముఖ్యంగా పెట్టుకుంటుంటారు కొన్నిసార్లు. అయితే ప్రభు అంటున్నాడు, నిజమైన అందం దేంట్లో ఉందో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఎవరైతే ఆయన మాటల ప్రకారం జీవిస్తారో, ఎవరైతే ఆయన కట్టల ప్రకారం ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటారో వారిలో నిజమైన అందం ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎవరైతే వారి హృదయంలో యేసు ప్రభువును తమ సొంత రక్షణగా అంగీకరిస్తారో, లేకపోతే తమ సొంత రక్షణగా వారి హృదయంలోకి ఆహ్వానిస్తారో యేసయ్యని, వారే నిజమైన అందగత్తెలు. హల్లెలూయా. వారే నిజమైన అందం కలిగిన వారు. ఈరోజు ఏదో చేసుకుంటే నువ్వు అందంగా కనపడతావు అనుకుంటావు, కానీ అది పొరపాటు. దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటే నువ్వు ఆటోమేటిక్గా అందగత్తెగా మారుతావు. దేవుని హృదయాన్ని మనసులో పెట్టుకుని హృదయంలో దాచుకుంటే ఆ వాక్యానుసారంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఆటోమేటిక్గా దేవుడు నీకేం చేస్తాడంటే మంచి అందాన్ని ఇస్తాడు ప్రియదేని బిడ్డ. అలా అది మర్చిపోయి ఈరోజు ఏం చేస్తున్నారో తెలుసా? భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నారు. అక్కడికి అక్కడికి ఇక్కడికి అని తిరుగుతూ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, జీవిస్తున్నారు. హల్లెలూయా. ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుంటున్నారు. ఎంత భయంకరమైన విషయం అంటే కొన్నిసార్లు ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుని కొంతమంది చనిపోయారు చాలామంది. ఎంత భయంకర దౌర్భాగ్యమైన స్థితి. ప్లాస్టిక్ అందగత్తెలుగా కనబడాలని ప్లాస్టిక్ సర్జరీలు చేసుకొని ఏమయ్యారు, చివరికి చనిపోయిన పరిస్థితులు ఉన్నారు ప్రియులు. ఎంత భయంకరమైన విషయం. అంటే ప్రభు అంటున్నాడు, ఈ శారీరకమైన అందం మన దేనికి పనికిరాదు. అలా లోకానుసరమైన అందము దేనికి పనికిరాదు. ఎందుకంటే గడ్డి పువ్వు ఉదయాన్నే బాగా చూడ్డానికి రమ్యంగా ఉంటుంది, అందంగా కనబడుతుంది. మధ్యాహ్నం అయ్యేసరికి ఆ గడ్డి పూలు ఏమవుతుంది, వాడిపోతుంది. సేమ్ మన జీవితాలు కూడా అలాంటివే, అంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారం మనం. హల్లెలూయా. అంతలో కనబడతాం, అంతలో ఆవిరి, ఎప్పుడు పోతావో నీకే తెలియదు, ఎప్పుడు మనం వెళ్తామో మనకే తెలీదు. అలాంటి భయంకర పరిస్థితులు, అలాంటి స్థితిలో ఉన్న మనము, మనకు కావాల్సింది ఏంటో తెలుసా? నిజమైన అందం కావాలి. గడిచిన వారం మనం తెలుసుకున్నాం నిజమైన అందం ఏంటో మనం తెలుసుకున్నాం. ఈరోజు చూడండి, కీర్తనలో 39వ కీర్తన కొన్ని మాటలు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. కీర్తనలు 39వ కీర్తన, 39వ కీర్తన 11వ వచనం చదవండి. దోషములను బట్టి
నీవు మనుషులను గద్దింపులతో
మనుష్యులను గద్దింపులతో శిక్షించినప్పుడు
శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము
చిమ్మట కొట్టిన వస్త్రము వలె
వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు నేను అందంగా ఉన్నాను, అందంగా కనపడాలని ఏదేదో నువ్వు ట్రై చేస్తుంటే పొరపాటు ప్రియదేని బిడ్డ. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకానుసారమైన అందం ఏం చేస్తుంది తెలుసా? అందం పురుగులు తినివేసిన వస్త్రం వలె ఉంటుంది. ఇక్కడ చూస్తాం 11వ వచనంలో, దోషులను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. హల్లెలూయా. మన అందం ఏమవుతుంది తెలుసా? పురుగులు తిని వేసిన వస్త్రం వలె మారుతుంది. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, అందం కోసం ఎంత ప్రయాసపడినా అది ఏమవుతుంది తెలుసా? పురుగులు తిని వేసిన వస్త్రం వలె మారిపోతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అందం కోసం నువ్వు ప్రయాసపడద్దు. అందం నేను చక్కగా కనపడాలని ఏదేదో ప్రయాసపడద్దు. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటావో ఆటోమేటిక్గా దేవుడు నిన్ను అందంగా మారుస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఆటోమేటిక్గా దేవునికి అందాన్ని ఇస్తాడు, చక్కటి రూపాన్ని ఇస్తాడు. అలా నువ్వు ప్రయాసపడిన అవసరం లేదు. నువ్వు ఆలోచిస్తున్న అందం ఏం చేస్తుంది తెలుసా? ఇక్కడ అంటున్నాడు, చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. హల్లెలూయా. చూడు 10వ వచనంలో మనం చూసినట్లే సార్ 39 11వ వచనం
దోషములను బట్టి
కింద కింద చదవండి.
చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
నరులందరూ వట్టి ఊపిరి వంటి వారే.
నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. అలలు అందం ఏం చేస్తుంది తెలుసా? పురుగులు తినివేసిన వస్త్రం వలె మారుతుందని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అందం కోసం ప్రయాసపడొద్దు. అందం కోసం ఏదో నువ్వు ప్రయాస పడకుండా దేవుని కొరకు ఎప్పుడైతే నిలబడతావో నిజంగా దేవుడు అన్నింటిని అనుగ్రహిస్తాడు. మీకు బాగా తెలుసు, ఎస్తేరు ఉంది, ఈమె ఎవరు రాణి. అయితే అక్కడ రాణి అవడానికి వస్తీ ప్లేస్లో ఎస్తేరు పోవడానికి మొర్దెకై ఏం చేశాడు? ఆ ఎస్తేరుని తీసుకెళ్ళాడు. తీసుకువెళ్తే రాణి కావాలంటే ఎట్లుండాలి సార్? క్వాలిటీస్ ఎట్లుండాలి? బాగా ఉండాలి, చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి. రాజు ఏం కోరుతాడంటే అందగత్తెలు మాత్రమే కోరుతాడు. ఎవరైతే అందంగా కనిపిస్తారో వారినే తన భార్యగా రాణిగా తీసుకోవాలని ఒక ఆలోచన. అందుకే దానికి రావడానికి రాని అంటే రాజుకు తగిన భార్య కావడానికి కొంతమంది కన్యకల్ని తీసుకొచ్చి వారికి ప్రతిరోజు సుగంధ ద్రవ్యాలు లేకపోతే రకరకాలుగా వాళ్ళకి ఏం చేస్తుందంటే పూస్తూ చక్కగా అంటే అందంగా కనపడడానికి, రాజు ఎదుట నిలబడ్డానికి, అందంగా కనపడడానికి ఆ కన్యకలందరినీ యవనస్తులందరినీ ఏం చేస్తున్నారంటే రోజు వారికి అన్ని పూస్తున్నారు. అయితే ఎస్తేరు కూడా ఉంది, ఎస్తేరు కూడా ఉంది, ఎస్తేరు కూడా చక్కగా ఉంది. అయితే ఎప్పుడైతే చూడండి ఎస్తేరు రాజు ఎదుట నిలబడిందో, ఎస్తేరు రాజు నిలబడిందో, ఎస్తేరును దేవుడు ఏం చేసి, ఎస్తేరును రాజు ఏం చేశాడు? కోరుకున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఎస్తేరు చాలా అందంగా ఉంది, దేవునికి ప్రియమైన బిడ్డగా ఉంది, దేవుని వాక్యాన్ని పాటిస్తున్న వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కాబట్టి రాజు ఏం చేశాడు? ఎస్తేరును కోరుకున్నాడు రాణిగా. ఈరోజు మన రాజు కూడా ఉన్నాడు. ఎవరు? యేసయ్య. మన రాజు కూడా కోరుతున్నాడు కదా. మనందరం ఎవరంట? భార్యలం, వధువు సంఘం. మనం ఎట్లా కనపడాలి తెలుసా? అందంగా కనపడాలి. సంఘం అంతా అందంగా కనపడాలి. ఎప్పుడైతే వరుడు మన కోసం వస్తాడో వివాహ మహోత్సవంలో వధువులుగా మనం ఎట్లా కనపడాలి తెలుసా? అందంగా కనపడాలి. సంఘం అనేది వధువు సంఘము. ఈ సంఘం ఎట్లుండాలంటే అందంగా కనపడాలి. ఎందుకంటే వరుడైన రాజు మన కొరకు రాబోతున్నాడు, మనందరిని వివాహం చేసుకోవడానికి ఆయన రాబోతున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదా. కానీ నువ్వు అందంగా కనపడాలి. నేను అంటున్నది ఫిజికల్గా అందం కాదు, శారీరకమైన అందం కాదు. దేవుడు కోరుకునే అందం ఏంటో తెలుసా? హృదయాంతరంగం. హల్లెలూయా. దేవుడు హృదయాన్ని చూసే దేవుడు. మనుషులుగా మనం పై రూపాన్ని లక్ష్య పెడతాం, కానీ దేవుడు మన పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు, మన హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు. హల్లెలూయా. నిజంగా ఈరోజు నీ హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. నిన్ను వివాహం చేసుకోవడానికి వరుడుగానే రాబోతున్నాడు. ఆ వివాహ మహోత్సవంలో నిన్ను వధు సంఘంగా తీసుకువెళ్ళడానికి రాబోతున్నాడు. కాబట్టి నువ్వు ఎట్లుండాలి తెలుసా? అందంగా కనపడాలి. ఎట్లా కనపడతావు తెలుసా? అందంగా. నేను అందంగా కనపడగల ఆ క్రీములు ఈ క్రీములు అవి ఇవి వేసుకుంటే అందంగా కనపడుతుంది, అది ఒట్టి తప్పు. అది పైకి కనపడతా కానీ హృదయం అంత అందంగా ఉండదు. మన హృదయాలు ఎట్లు తెలుసా? చీకటితో ఉన్నాయి. మన హృదయం అంతా చీకటి నల్లగా ఉన్నాయి, పాపంతో నింపబడింది. హల్లెలూయా. నీ హృదయము నల్లగా ఉంటే దేవుడు ఇష్టపడడు. పైకి నువ్వు నల్లగా ఉన్నా, నీ ముఖం నల్లగా ఉన్నా, నీ హృదయము తెల్లగా ఉంటే దేవుడు ఇష్టపడే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు. నీ అంతరంగం ఏ విధంగా ఉందో ప్రభు చూస్తున్నాడు. దాని కొరకు వేచి చూస్తున్నాడు. మనం అందరం అందంగా కనపడాలని, అందంగా ఉండి ఆయన ఎదుర్కోవడానికి దేవుడు ఇంతవరకు వెయిట్ చేస్తున్నాడు అని రాకుండా.
ఆయన రాకుండా రెండవ రాకడలో ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు తెలుసా? మనం అందరం అందంగా కనపడాలని ఆయన వేచి ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు. మనం అందహీనంగా నలుపుగా కరగ ఉండడానికి ఆయన ఇష్టపడట్లేదు ప్రియమైన. మన హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉండడానికి ప్రభు ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఆలస్యం చేస్తున్నాడు. మనం అందరము ఆ వివాహ మహోత్సవంలో ఆ వరుణ్ణి ఎదుర్కోవడానికి వధువు సంఘంగా దేవుడు మనందరినీ ఏర్పరచుకుంటున్నాడు. ఈరోజు దేవుని ఎదుర్కొంటున్నావా ప్రియదేని బిడ్డ? నువ్వు దేవుని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ వివాహ మహోత్సవంలో నీవు ఆయనతో వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. అందం అనేది మామూలుది అది మామూలు మనం అనుకుంటాము. అందగత్తెలు చూసి అందరూ వారి దగ్గరికి వెళ్తారు. లేదు ప్రియదేని బిడ్డ, ఇక్కడ ఇందాక మనం చదువుకున్నాము 11వ వచనంలో 39వ కీర్తన 11, చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. హల్లెలూయా. వట్టి ఊపిరి వంటి వారం మనం. మనం అందరం ఎలాంటి వారం తెలుసా? వట్టి ఊపిరి వంటి వారము. అందము పురుగులు తినివేసిన వస్త్రం వలె మారుతుందని ప్రభు అంటున్నాడు. ఎంతవరకు నువ్వు అందంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నావు అన్నీ కూడా ఒకరోజు వ్యర్థమే. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తావో, దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తావో, నిజంగా దేవుడు ఎంత కృపను దేవుడు అనుగ్రహిస్తాడంటే నిజంగా అది చెప్పడానికి వీలు లేదు ప్రియదేని బట్టి. ఎప్పుడైతే దేవుని స్థితిలో మోకరించి విజ్ఞాపన చేసి దేవుని స్థితిలో ఎక్కువ కనపడతావో, ఎక్కువ దేవుని మహిమపరుస్తావు, ఆటోమేటిక్గా నీ ముఖం తెల్లగా మారుతుంది, ఆటోమేటిక్గా నీ ముఖంలో వెలుగు ప్రకాశిస్తుంది. హల్లెలూయా. ఎన్ని నువ్వు ఎన్ని సాలోన్స్ బ్యూటీ దాంట్లోకి వెళ్ళినా, ఎన్ని బ్యూటీ పార్లర్కి వెళ్ళినా నీకు అందం రాదు. ఎందుకంటే మొదట మన హృదయం ఎట్లుండాలో తెలుసా? అందంగా కనపడాలి. దేవుడు అది కోరుతున్నాడు ప్రియదేని బిడ్డ. నువ్వు అందం కోసం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారేమో రోజు చాలామంది బిడ్డలు అందం కోసం అందంగా కనపడాలని చాలామంది ప్రిఫరెన్స్ చేస్తున్నారేమో. అయితే ప్రభు అంటున్నాడు, అందము పురుగులు తినివేసిన వస్త్రం వలె వారి ఏంటంట, వారి అందము చిమ్మట కొట్టిన వస్త్రం వలె. అలలు అందము పురుగులు తినివేసిన వస్త్రం వలె ఉంటుంది అంటున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందం కోసం ఎక్కువ ప్రయాసపడొద్దు, అందం కోసం ఆలోచించొద్దు. దేవుడు కోరేదేంటో తెలుసా? హృదయాన్ని కోరే దేవుడు మన దేవుడు. ఎస్తేరు హృదయం దేవునికి ఇష్టమైనది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, దేవుని యొక్క మాటల ప్రకారం ఆమె జీవిస్తుంది. 3 రోజులు ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆమె భవిష్యత్ ఫ్యూచర్లో మనం చూస్తే ఆమె వారి జనాల కోసం, యూదుల కోసం ఎంతో కష్టపడింది, ప్రయాసపడింది, ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టింది. హల్లెలూయా. వారి యొక్క జనం కోసం, వారి యొక్క జాతి కోసం ఎంతో ప్రయాసపడి, అది నిజమైన అందం.
ఎస్తేరు అనగా ఏంటో తెలుసా? నక్షత్రం. అనేకులకు ప్రకాశించే వ్యక్తిగా ఎస్తేరును దేవుడు పెట్టాడు. తన ప్రజలను సంపాదించుకోవడానికి, తన ప్రజలను కాపాడుకోవడానికి, తన ప్రజలను వారిని కాపాడుకోవడానికి ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి అది నిజమైన అందం ప్రభు కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామందికి ముఖం బాగా చక్కగా ఉంటారు, పైకి బాగా ఉంటారు, కానీ లోపల హృదయం అంతా ఎట్లుంటుందో తెలుసా? భయంకరంగా అందహీనంగా ఉంటుంది, చీకటితో ఉంటుంది. అది దేవుడు ఇష్టపడడు. ఒకవేళ పైకి నువ్వు ఎట్లా కనపడినా పర్లేదు, కానీ హృదయం మాత్రం ఎట్లుండాలి తెలుసా? దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హృదయం మన పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అందం కోసం నువ్వు ప్రయాసపడితే అది ఏమీ దానివల్ల ప్రయోజనం లేదు. అందం ఏం చేస్తుందో తెలుసా? పురుగులు తినివేసిన వస్త్రం వలె ఉంటుందని ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక కొత్త డ్రెస్ తెచ్చుకుని పెట్టుకున్నాను, బీరువాలో సెల్ఫ్లో పెట్టుకున్నావు. జాగ్రత్తగా వినండి. ఒక కొత్త డ్రెస్ క్రిస్మస్కి తెచ్చుకున్నావు, తెచ్చి పెట్టుకున్నావు. అయితే ఆ షెల్ఫ్లో ఎలకొచ్చి కొత్త డ్రెస్ తినేస్తే రంధ్రం పడితే ఏం చేయగలం? ఏమవుతుంది? ఎంతో ఖర్చు పెట్టి ఎంతో కాస్ట్లీ డ్రెస్ను కొన్నావేమో, అయితే అది తీసుకొని సెల్ఫ్లో పెట్టావు, ఆ ఎలకొచ్చి అది రంధ్రం చేస్తే అది వేసుకుంటావా? అది విలువైనదా? లేకపోతే అది వేసుకోవడానికి వీలుగా ఉంటుందా? వీలు ఉండదు. సేమ్ అదే విధంగా మన జీవితాలు కూడా ఎట్లుండాలి? దేవునికి ఇష్టమైనగా ఉండాలి. దేవునికి మన హృదయం ఎట్లుండాలి? ఒక్క చిన్న మరక కూడా ఉండడానికి వీల్లేదు, ఒక చిన్న రంధ్రం కూడా ఉండడానికి వీల్లేదు. అలాంటి హృదయాలను, పవిత్రమైన హృదయాలను, పరిశుద్ధమైన హృదయాలుగా ఉండడానికి ప్రభు కోరుతున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎలాంటి మరక, ఎలాంటి చిన్న రంధ్రం కూడా ఉండడానికి వీల్లేదు. ప్రభు అలాంటి హృదయాన్ని కోరుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే నీకు అన్నీ అనుగ్రహిస్తున్నాడు. అడగకముందే అన్నీ అనుగ్రహిస్తున్నాడు. జీవితాన్ని ఇస్తున్నాడు, ఊపిరిని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు. ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో జ్ఞానాన్ని ఇస్తున్నాడు. పరలోక జ్ఞానం చేత ఆయన నింపుతున్నాడు. కొన్నిసార్లు అన్నీ ఇచ్చిన దేవుని మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు అంటే ఇష్టం ఉండదు, లోకస్తులే ఇష్టం, లోకంలో ఉన్న ప్రజలే ఇష్టం. వారిని చూసి భయపడుతుంటాం, వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం. అలలో అయితే ప్రభు అంటున్నాడు, అలాంటి మనసు నాకు అక్కరలేదు. ఎందుకంటే అందము పురుగులు తినివేసిన వస్త్రం వలె వారు ఉన్నారు. వారిలో ఏం లేదు తెలుసా? దేవుని భయం లేదు. హల్లెలూయా. ఈ లోకస్తుల్లో ఏం లేదు తెలుసా? దేవుని గూర్చిన భయము లేదు, భక్తి లేదు, విధేయత లేదు, పరిశుద్ధత లేదు, పవిత్రత లేని జీవితాలుగా వారు ఉన్నారు. కాబట్టి వారంటే నాకు ఇష్టం లేదు. వారు పురుగులు తినివేసిన రంధ్రంలాగా ఉన్నారు. ఇక్కడ అంటున్నాడు 11 చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
దావీదు రాస్తున్నాడు ఇక్కడ ఈ మాట. ఇదే 39వ కీర్తనలో దావీదు రాస్తున్న ప్రధాన గాయకుడైన యెదుతూనుకు దావీదు కీర్తన. హల్లెలూయా. చిమ్మట కొట్టిన వస్త్రం వల్లే నీవు వారి అందము చెడగొట్టెదవు. దేవుడు చెడగొడతా అన్నాడు ప్రియదేవుని బిడ్డ. అంటే జాగ్రత్త, నీ అందాన్ని ఏం చేస్తాడు తెలుసా దేవుడు? ఎక్కువ విర్రవీగుతూ ఉంటే, అతిశయిస్తుంటే దేవుడు నీ అందాన్ని ఏం చేస్తాడు తెలుసా? చెడగొడతాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది అందగత్తెలు, లేకపోతే నాకు మంచి జ్ఞానం ఉంది, మంచి బలం ఉంది, శరీర దారుణ్యం ఉంది, లేకపోతే మంచి డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, ఉద్యోగం ఉంది అని టాలెంట్స్ ఉన్నాయని అతిశయపడుతున్నారేమో. ప్రభు వాటిని అన్నిటినీ తీసివేసే దేవుడు మన దేవుడు. ప్రియదేవుని బిడ్డ, ఎంత విర్రవీగితే, ఎంత అతిశయపడితే దేవుడు నీ అతిశయాన్ని అంతటిని, గర్వాన్ని అంతటిని ఏం చేస్తాడు తెలుసా? గర్వాన్ని అణిచివేస్తాడు. హల్లెలూయా. గర్వాంధులను అణిచివేసే గొప్ప దేవుడు మన దేవుడు. నాశనానికి ముందు ఏమొస్తుంది తెలుసా? గర్వం. కాబట్టి గర్వం రాకుండా, అతిశయం రాకుండా మనం చూసుకుందాం. ఎప్పుడు కూడా నీకెంత ఉన్నా ఏది ఉన్నా నువ్వు ఎప్పుడు గర్వించద్దు. ఎప్పుడు మన నోట్లోంచి ఒకే మాట ఉండాలి, దేవా నీవే నా అతిశయము, నీవే నా కొండ, నీవే నా కోట, నీవే నా ధైర్యము, నీవే నా బలమయ్యా, అన్నీ మీరు నాకు ఇచ్చిందేనయ్యా. పౌలు ఎంత చక్కటి మాట పౌలు రాసుకున్నాడు, అయ్యా నాకున్నవన్నీ మీరు నాకు ఇచ్చిందే. నిజంగా మనం పాట పాడుకుంటూ ఉంటాం, నేనేమై ఉన్నాను కేవలం నీ కృప వల్లనే. నిజంగా అలాంటి మనసు మనం కలిగి ఉండి, నీకెన్ని ఉన్నా ఎప్పుడైతే దేవుణ్ణి బట్టి అతిశయిస్తావో, నీకెన్ని ఉన్నా, ఎంత శక్తి సామర్థ్యాలు లేకపోతే నీకెంత ఉన్నా ఎప్పుడైతే ఆయన యందు అతిశయించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ అతిశయాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఇంకా గొప్పగా నిన్ను మారుస్తాడు, నిన్ను గొప్ప వ్యక్తిగా నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, కొన్నిసార్లు అందం ఏం చేస్తుంది తెలుసా? నీ చిమ్మట కొట్టిన వస్త్రం వల్లే నీవు వారి అందము చెడగొట్టుదవు, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు ఏమవుతాం మనకు తెలియదు. శాశ్వతమైన అందం మనకు కావాలి. ఈరోజు ప్రభు అంటున్నాడు, స్త్రీల మీటింగ్లో ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు, శాశ్వతమైన అందంతో మనం నింపబడాలి. ఈ లోక అందము లేకపోతే ఈ లోకానుసరమైన అందము అది దేనికి పనికిరాదు. ప్రభు అంటున్నాడు, ప్రియదేని బిడ్డ, నువ్వు దేవుని కొరకు కష్టపడితే, దేవుని కొరకు ప్రయాసపడితే, దేవుని సన్నిధిలో గడిపితే దేవుడు ఆటోమేటిక్గా అన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. అందాన్ని ఇస్తాడు, పలుకుబడిని, పేరును, ప్రఖ్యాతను దేవుడు ఆటోమేటిక్గా అన్నీ అనుగ్రహిస్తాడు. అందుకే అన్నాడు, మొదట ఎవరు పని చేయాలంట? దేవుని పని చేస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా మన పని దేవుడు చేస్తాడు. మొదట మనం దేవుని పని చేస్తే మన పని దేవుడే చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు అంటున్నాడు, అందం ఉందని విర్రవీగుతుంటే ప్రభు అంటున్నాడు, నీ అందాన్ని నేను చెడగొట్టెదను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ చూడు, రెండోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 3వ అధ్యాయము, ఐజియా చాప్టర్ 3 వర్స్ 24 చూడండి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 24వ వచనం, Isaiah chapter 3 verse 24.
అప్పుడు పరిమళ ద్రవ్యమునకు
అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడును,
ప్రతిగా మరుగుబడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును,
నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా బోడి తలయు,
తాడును, అల్లిన జడకు ప్రతిగా బోడితలయు, ప్రశస్తమైన వస్త్రమునకు
ప్రశస్తమైన పై వస్త్రమునకు ప్రతిగా గోనె పట్టయు, అందమునకు ప్రతిగా వాతయును ఉండును.
ప్రతిగా గోనెపట్టయు, అందమునకు ప్రతిగా వాతయును ఉండును.
హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని ప్రభు ఎంత చక్కటి మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా అందము ఏం చేస్తున్నట్టు వాతగా మారబోతున్నది. ఎప్పుడో తెలుసా, నువ్వు విర్రవీగినప్పుడు, నువ్వు అతిశయించినప్పుడు, దేవుణ్ణి పక్కన పెట్టినప్పుడు ఏమవుతుంది తెలుసా, నీ అందము నీకు వాతగా మారబోతుంది. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా బోడి తలయు, ప్రశస్తమైన వస్త్రమునకు పై వస్త్రమునకు ప్రతిగా గోనె పట్టయు, అందమునకు ప్రతిగా వాతయును ఉండును. నిజంగా ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఉదయకాల సమయంలో ప్రభు హెచ్చరిస్తున్నాడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి హృదయంతో ఒకవేళ ఉన్నావేమో నాకైతే తెలియదు. ఉదయకాల సమయము ఒకవేళ గర్వంతో, అతిశయంతో, లేకపోతే రకరకాల ఇలోక సంబంధమైన మనసు కలిగి ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, నీకు అందానికి ప్రతిగా నేను వాతను వేయబోతున్నాను. హల్లెలూయా. అందము వాతగా ఏమవుతుందంట, మారబోతుంది. హల్లెలూయా. ఒక రాజు ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధన ఎవరు చెప్పగలరా? వెరీ గుడ్. నెబుకద్నెజరు రాజు ఏం చేశాడో తెలుసా? విర్రవీగాడు. నేను ఏ రాజ్యం మీదకి వెళ్ళినా ఆ రాజ్యం ఏమవుతుంది, ఆ రాజ్యం మీద నేను విజయాన్ని సాధించగలను. ఒకరోజు ఆలోచిస్తున్నాడు రాజు, చుట్టూ చూస్తున్నాడు, దేశాన్ని అంతటిని గమనిస్తున్నాడు, చూస్తున్నాడు, అన్నీ బాగున్నాయి, అన్నీ ఉన్నాయి రాజ్యంలో. అయితే ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది, నేనే కదా, నా వల్లే కదా ఈ రాజ్యం ఎంత చక్కగా ఉంది, నా వల్లే కదా ఈ దేశం ఎంత ఆశీర్వాదకరంగా ఉంది, నా వల్లే కదా ఈ ప్రజలందరూ చక్కగా ఉన్నారు, నేను లేకపోతే వీరు ఎట్లుండేవారు. హల్లెలూయా. నేను యుద్ధంలో విజయం సాధించకపోతే వీరు ఎట్లా ఉండేవారని మనసులో ఏం చేస్తున్నాడంట, గర్వించాడు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా చెప్తున్నారు, గర్వాంధుల దేవుడు అణిచే దేవుడు. ఎందుకు ఈ మాట పదే పదే మాటలు నాకైతే తెలియదు, కానీ రాజు ఒక గొప్ప రాజు, అనేక దేశాల మీద విజయం సాధించిన రాజు ఒకరోజు గర్వంతో అనుకుంటున్నాడు మనసులో, నన్ను బట్టే కదా ఇంత గొప్పగా మారింది, ఇంత గొప్ప ఆశీర్వాదం, నేను లేకపోతే ప్రజలు ఏమైపోతారు, నేను విజయం ఆ దేశం మీద యుద్ధం చేయకపోతే, విజయం సాధించకపోతే వీరందరూ ఎక్కడుండేవారు అని విర్రవీగుతుంటే ప్రభు అతను ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు? ఒక పక్షిగా మార్చాడు. అతడు కొన్ని రోజులు ఏమయ్యాడు? పక్షిలాగా మారిపోయాడు. అలా ఎంత భయంకరం గోళ్ళు వచ్చాయి, భయంకరమైన పరిస్థితి, వెంట్రుకల పక్షిలాగా అన్నీ వచ్చేసాయి, రెక్కలు అవన్నీ వచ్చాయి. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఆ ముక్కుకి ఏమొచ్చింది? పక్షి ముక్కులాగా మారిపోయింది. ఆ భయంకరమైన పరిస్థితి వచ్చింది ఆ రాజుకి. ఎందుకో తెలుసా? ఏమయ్యాడు? గర్వించాడు. అలలో గర్వించి ఏమయ్యాడు అతడు? అతని అందము వాతగా మారబడింది. అతని అందం వాతగా మార్చివేయబడింది. ప్రియదేని బిడ్డ, దీని గురించి ధ్యానిస్తున్నప్పుడు భయం వేసింది. నిజమేనా? రాజు ఏమైపోయాడు? పక్షిలాగా మారిపోయాడు. రాజు ఏమయ్యాడు? అరణ్యంలో ఉండిపోయాడు కొన్ని రోజులు. అతనికున్న గర్వాన్ని బట్టి అతడు ఒక పక్షిగా మారిపోయాడు. హల్లెలూయా. అది ధ్యానిస్తున్నప్పుడు నిజంగా అంత భయంకరమైన శిక్ష ఉంటుందా అతిశయించిన వారు, గర్వించిన వారిని? ఎవరైతే గర్విస్తారో అలాంటి భయంకర పరిస్థితులు గుండా వెళ్తారా అని ఒకలాంటి భయం వచ్చింది ప్రియదేని బిడ్డ. నిజంగా ఈరోజు నీకెన్ని ఉన్నా తగ్గించుకోవాలి. నువ్వు ఎంత ఉన్నా, నీకెన్ని ఏమేమి ఉన్నా నువ్వేం చేయాలి? ప్రభునందే అతిశయించాలి. ఎందుకంటే మన అతిశయం అంతా ఆయనే. హల్లెలూయా. మనం అతిశయించాల్సిన దేవుని వైపే, దేవుని కొరకే, మన వల్ల కాదు. అందుకే పౌలు నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము. హల్లెలూయా. నాకు ఇచ్చినవన్నీ మీరిచ్చిన, నాకున్నవన్నీ మీరిచ్చినదే ప్రభువా. దాన్ని బట్టి ప్రభు ఎంతగానో సంతోషిస్తాడు. ఒకసారి కొన్నిసార్లు మనము అనుకుంటుంటాం మనసులో, నేను బాగా చదివాను కాబట్టి మంచి మార్కులు వచ్చాయి కదా, నేను బాగా కష్టపడ్డాను ఉద్యోగం కోసం, రాత్రనక పగలనక కష్టపడ్డాను కాబట్టి నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటున్నాం. కొన్నిసార్లు మంచి పంట వస్తే నేను ప్రతిరోజు రాత్రనక పగలనక కష్టపడి పని చేసి వ్యవసాయం చేస్తే ఇంత పంట వచ్చింది, నేను కష్టపడకపోతే వస్తుందా అని కొన్నిసార్లు మన హృదయంలో ఆలోచన వస్తుంది. మనం మనం హెచ్చించుకుంటూ ఉంటాం, మనం మనం ఏం చేస్తూ పైకి ఎత్తుకుంటూ ఉంటాం. నేను ఇంత సంపాదించాను, ఇంత నా పలుకుబడి ఉంది, నా వల్లే, నేను ఎక్కడి వల్ల అందరూ గమనిస్తారు, నేను ఎక్కడి వల్ల అందరు నన్ను చూస్తారు, ఎక్కడికి వెళ్ళి అందరు నన్ను రెస్పెక్ట్ ఇస్తారన్న గర్వము కొన్నిసార్లు మనలో ఉంటుంది. మనం కొన్నిసార్లు ఆలోచిస్తుంటాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ గర్వం అంతటిని తీసివేయమని ప్రభు అంటున్నాడు ప్రియదేని బిడ్డ. అలా మా మనసు అంతటిని తీసివేసి వేసుకోవాలి. అందుకే ఆ ధనవంతుడు బాగా సంపాదించాడు, కొట్ల నిండా ధాన్యాలు, అవి సరిపోగా ఇంకా కొన్ని కొట్లు కట్టాడంట. ఆ ధాన్యం పెట్టుకోవడానికి ఆ ప్లేస్ లేక ఇంకా కొన్ని కొట్లు ఆహారాన్ని, ఆ గింజల పంటను పెట్టుకోవడానికి ఇంకా కొట్లు కట్టాడు. కట్టి అంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అనుకుంటూ. మనలా కొన్నిసార్లు మనం కూడా అట్లా అంటూ ఉంటాం, ఇంకేం బాగా మంచి జాబ్ వచ్చింది, మంచి భర్త వచ్చాడు, మంచి భార్య వచ్చింది, పిల్లలు బాగా ఉన్నారు, డబ్బు ఉంది, ఆస్తి ఐశ్వర్యం, పలుకుబడి, పేరు అన్నీ ఉన్నాయి. ఇంకే నాకేంటి, ఎవరు నన్ను నా గురించి చెప్తారు, ఎవరు నా గురించి మాట్లాడతారు అని ఏం చేసి విర్రవీగుతూ ఉంటాం. ఆ రోజు ఆ ధనవంతుడు అట్లే ఉన్నాడు. ఎందుకంటే అతనికున్న ఆ పంట ఆస్తి అంత ఎక్కువగా ఉంది, అందుకే కొట్ల నిండా కట్టేసి పెట్టేశాడు. అనుకుంటా రాత్రి, నా ప్రాణమా తిను తాగు ఎంజాయ్ చేయి, ఇంకా అంతా కూడా ఇంత కష్టపడ్డావు, ఇంత సంపాదించావు, ఇంకా నీకు అంటే ఎదురు ఎవరు రారు, నువ్వే ధనవంతుడు, నువ్వే రాజు, హల్లెలూయా, ఈ ప్రాంతానికి నువ్వే రాజుగా ఉండబోతున్నావని మనసులో అనుకుంటున్నాడు. ఆ స్వరం, ఒక స్వరం వినబడుతుంది రాత్రి, నేడు నీ ప్రాణాన్ని నేను కోరుచున్నాను, నువ్వు సంపాదించినంత ఏం చేస్తావు? హల్లెలూయా. ఒక స్వరం వినబడుతుంది, ఇంత విర్రవీగుతున్నావే, నా ప్రాణమా తినుము తాగుమని చెప్తున్నావే, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడుగుచున్నాను, నువ్వు సంపాదించినదంతా ఆస్త, ఈ పంట అంతా ఏమవుతుంది? హల్లెలూయా. రాత్రి అతనిలో ఒక అతిశయం వచ్చింది ప్రియదేని బిడ్డ, గర్వం వచ్చేసింది, ఇంత సంపాదించాను, నాకెవరు ఎదురు నిలబడలేరు, ఎదురు చెప్పలేరు, నా ఎదుట ఎవరు నిలబడలేరు అనే గర్వంతో ఆయన మాట్లాడుతున్నాడు. తన ప్రాణంతో అంటుకుంటున్నాడు, తిను, ఇంకా ఎన్ని సంవత్సరాలు నువ్వు తిని కూర్చొని తిన్నా నువ్వు సంపాదించిన ఆస్తి ఏం కాదు. ఈరోజు మనం కూడా అనుకుంటూ ఉంటాం, ఆ మనసు మనలో కూడా కొన్నిసార్లు వస్తుంది.
Jesus Christ Alive Ministries Faith World Bible College course CTH second batch. అర్హత 10వ తరగతి 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.